హాయ్ అన్న, నమస్తే. మన కోడిగుడ్లను అయితే మనం సొంతంగా తయారు చేసుకునే incubatorలో అయితే వాటిని పొదిగించడం అయితే జరుగుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, వాటికి ఇంటూ మార్క్ పెట్టుకొని అయితే వాటిని అయితే అందులో మన incubatorలో అయితే వేస్తున్నా. ఆల్మోస్ట్ ఇవి మనం వేసి కూడా ఒక ఒకటో తారీఖు అయితే వేయడం అయితే జరిగింది. కానీ మనకు కొన్ని పర్సనల్ పనులు ఉండటం వలన వీటి వీడియోని అప్లోడ్ చేయడం అయితే కొద్దిగా లేట్ అయితే జరుగుతుంది. సెవెంటీ పర్సెంట్ అయితే సక్సెస్ అయితే అయ్యింది. మీలో ఎవరికైనా incubatorకి ఏమన్నా డౌట్లు ఉంటే నాకైతే కాల్ చేయండి, నేనైతే మీకు రిప్లై ఇస్తాను. ఈ మన incubator వల్ల నాటు పెట్టెలు దొరకనప్పుడు వీటికైతే వేసుకోవడం చాలా బెస్ట్. ఆల్మోస్ట్ నాకైతే ఇప్పటికైతే సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయితే సక్సెస్ అయితే చూపిస్తున్నాయి గుడ్లు. మొత్తం మనం మూడు పెట్టెలకి సంబంధించినటువంటి ఇరవై మూడు గుడ్లను అయితే పొదిగడం అయితే జరిగింది దీంట్లోన incubatorలో. మీలో ఎవరికైనా చిక్స్ కావాలంటే నాకు కాల్ చేయండి. మేబీ నాకు ఈ ట్వంటీన్త్ అయితే వచ్చేస్తాయి చిక్స్. మన నెంబర్ వచ్చేసి nine seven zero double one six two five zero one. మన అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కర్నూలు. మరిన్ని సమాచారం ఏమన్నా కావాలన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, నేను ప్రతి ఒక్క కామెంట్కి అయితే రిప్లై అయితే ఇస్తాను. మీరు అలాగే మన వీడియో గిన నచ్చినట్టయితే మీరు మన వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంతవరకు అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా రావాలంటే బెల్ ఐకాన్ని ఆల్ అని ప్రెస్ చేయండి. మనం ఏదైతే వీడియో పెడతామో అది మీకు ముందుగా ఒక నోటిఫికేషన్ ద్వారా అయితే చూపించడం అయితే జరుగుతుంది. వీడియోని అయితే ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా అయితే వీడియో లాస్ట్ దాకా అయితే చూడండి అన్న. వీటికి సంబంధించిన ఎగ్స్కి సంబంధించినటువంటి మేలు ఫీమేల్ మేలు ఫీమేల్ వాటికి సంబంధించిన బ్రీడర్లు అయితే మనకి లాస్ట్లో అయితే వీటి వీడియో వాటి వీడియో పెట్టడం అయితే జరిగింది. మీరు వాటి క్వాలిటీ అనేది కూడా చూడడానికి అయితే వీలుంటుంది. మీరు వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి మన వీడియోకి. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అయితే మర్చిపోద్దండి.